Welcome sir, రండి సార్. Welcome sir.
నా పేరు మధు అండి, మధు వీరాచారి అంటారు. మేము హార్ట్ఫుల్నెస్ సెంటర్ ఒక ప్రిసిప్టర్ అండి. మేము పంచవటి కాలనీలో మేము ఒక సెంటర్ నిర్వహిస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అద్భుతమైన ఒక గురువుని మీకు పరిచయం చేయబోతున్నాం. కన్హా శాంతివనం హార్ట్ఫుల్నెస్ అనే దానిలో మేము కూడా ఒక త్రీ డేస్ కోర్స్ చేసుకున్నాం. శంషాబాద్లో పెద్ద ఒక వెయ్యి ఎకరాల పెద్ద ఆశ్రమం, ఇండియా లెవెల్లో గొప్ప ఆశ్రమం దాదాజీ అని పెట్టారనమాట. కన్హా శాంతివనం అద్భుతమైన, ఇండియాలో ఎక్కడెక్కడ దేశాల్లో ఉన్న అద్భుతమైన ఫ్లవర్స్, చెట్లు, కొత్త కొత్త రకాలన్నీ ఆశ్రమంలో ఉండే. దాన్ని ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ పొందిన బ్రదర్ తోటి మనం ఈరోజు
నమస్తే అండి.
ఎట్లా మీకు పరిచయం కన్హా శాంతివనం అనేది, కనుక మీకు ఎట్లా హార్ట్ఫుల్నెస్ మీకు ఎట్లా పరిచయం అయింది? ఇన్ని సంవత్సరాల ముందే మేము లేటెస్ట్గా మేము దాన్ని కనుగొన్నాం.
Okay sir.
దాన్ని ఎట్లా మీరు దాన్ని తెలుసుకున్నారు, ఎట్లా దానిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి ఆడియన్స్కి అని చెప్పొచ్చు, ఎట్లా అనుకుంటున్నారు?
మొట్టమొదటగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యాను సార్. వాళ్ళు మొదట వాళ్ళు కూడా వేరే వాళ్ళ ద్వారా ఇట్లా మెడిటేషన్ గురించి తెలుసుకొని వాళ్ళు మొదట జాయిన్ అయినారు. మేము బంధువు ప్లస్ ఫ్రెండ్ సేమ్ ఏజ్. అతను ఈ మనకి ఒకటి సింబల్ ఉంటుంది సార్, ఈ హార్ట్ఫుల్నెస్, అది ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు.
ఉంది
దాన్ని చూసి ఏంటిది అని అడిగాను.
ఉంది
అంటే ఇట్లా మెడిటేషన్ సెంటర్ అని చెప్పారు. ఏంటిది నాకు తెలియదు దాని గురించి అంటే ఇట్లా చెప్పాడు, ధ్యానం గురించి, మనము ధ్యానం చేస్తే మంచిగా ఉంటుంది, అన్ని అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పి చెప్పారు. అయితే అప్పుడు మాత్రం దాని గురించి మర్చిపోయాము. నైంటీ సెవెన్లో మా గురువుగారు అప్పుడు రాజగోపాలాచారి చారీజీ అంటారు ఆయన, చారి చారీజీ ఆయన పేరు, మూడో గురువు అండి ఆయన.
చారీస్ అంటారు కదా.
అప్పుడు కర్నూలుకి వచ్చారు.
ఇప్పుడున్న గురువు పేరు ఎన్నో గురువు?
దాజీ నాలుగో నాలుగో గురువు ప్రజెంట్.
నాలుగు ఆయనకు. ఓహో, ఈ గురువు కంటే ముందు గురువు దగ్గర మీరు
ఎస్ ఎస్ ఈ మా దాంట్లో గురు పరంపర కొనసాగుతూ ఉంటుంది సార్. అట్లా
ఎస్, కన్హా శాంతి వల్ల గురువు పరంపరగా ఒకళ్ళకి
గురు పర అవును. ఇప్పుడు ఒక గురువు వాళ్ళు చివరి స్టేజ్ వాళ్ళు ముందే వాళ్ళ శిష్యుని తయారు చేసుకొని
ఓ ఓ దేహం ఉండగానే ఇంకోళ్ళకి అప్పగిస్తారు పదవ.
వాళ్ళు రిటైర్ అవుతారు అనమాట. అలాగా గురు పరంపర కొనసాగుతూ ఉంటుంది. అట్లా మూడో గురువు గారైన శ్రీ రాజగోపాలాచార్య గారి సమక్షంలో మేము జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి మేము చెన్నైకి వెళ్ళేవాళ్ళం సార్. అక్కడ బండారాస్ బర్త్డేలు, గురువు గారి బర్త్డే అంతా బండారా అంటాము, దానికి వెళ్ళేవాళ్ళం ప్రతిసారి. అలాగా ఇప్పుడు మనకు Hyderabad లో కన్హా శాంతివనం తయారైంది. అప్పటి నుంచి ఇక్కడ మేము మొత్తము చాలామంది కూడా ఇక్కడికే వస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఒక సంవత్సరానికి నాలుగు బండారాలు జరుగుతాయి సార్. నలుగురు గురువు కావాలి, నలుగురు పుట్టినరోజులు జరుగుతాయి.
ఎస్ కరెక్ట్. పుట్టినరోజులు.
అలా ప్రతి దానికి మేము వెళ్తూ ఉంటాం. అక్కడ పోయిన దాని నుంచి చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది సార్.
కనుక హార్ట్ఫుల్నెస్ అంటే ఏంటి, దానిలో ఏం తెలుసుకున్నావు? హార్ట్ అంటే ఏంటి, ఏం ఫుల్
హార్ట్ఫుల్నెస్ అంటే పేర్లోనే ఉంది, హార్ట్, హార్ట్ఫుల్ అంటే హృదయపూర్వకంగా
అంటారు. హృదయపూర్వకంగా నిండుదనంగా ఉంటే దానిలోనే ఒక ఇష్యూ ఉందంటారు.
ఎస్, ఆ పేర్లోనే ఉంది సార్. హార్ట్ఫుల్నెస్ అంటే హృదయపూర్వకంగా ధ్యానం చేస్తాం, హృదయం పైనే ధ్యానం చేస్తాం.
ఓ హృదయం పైన ధ్యానం.
ఎస్, అందుకోసమే దాన్ని హార్ట్ఫుల్నెస్ అని పేరు పెట్టారు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు అది ఇంతకుముందు అది పొందినప్పుడు ఎవరికైనా టీచింగ్ ఇచ్చారా? ఎట్లా నువ్వు ప్రతిరోజు చేస్తుంటావా?
ప్రతిరోజు చేస్తాం సార్ మేము, ఉదయం కూడా చేస్తాము. దీంట్లో ఏమంటే సార్, ఉదయము ధ్యానము, ఈవినింగ్ పూట క్లీనింగ్ అని ఉంటుంది, శుద్ధి నిర్మలీకరణ అంటాం.
శుద్ధీకరణ, నిర్మలీకరణ.
ఎస్, అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు పైన శరీరానికి ఎలాగా స్నానం చేస్తామో అలాగా మన అంతరాత్మకు కూడా క్లీనింగ్ అనే ప్రాసెస్ ఒకటి పెట్టారు సార్.
ఓ అది ఎట్లా క్లియర్ చెప్పండి ఆడియన్స్, ప్రేక్షక దేవుళ్ళు ఎలా అదే
చెప్తామండి. ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో చూస్తూ ఉంటాము,
ఎన్నెన్నో చూస్తుంటాం, వింటుంటాం, చెవుల ద్వారా, మాట ద్వారా.
చెవుల ద్వారా, మాటల ద్వారా. అలాంటి సూక్ష్మమైనవి కూడా కొన్ని మన మనసులోకి హృదయంలోకి వెళ్తుంటాయి.
ఓ పదివయ్యి ఉంటాయి అన్నీ పది.
మనకు మనకు తెలియకుండానే మన హృదయంలో చేరుకుంటుంటాయి.
ఓ
అలాంటి దానిని మనం ప్రతిరోజు కూర్చొని ఒక చిన్న సిస్టమ్ ఉంది సార్ దానికి. నాలో ఉన్న మాలిన్యాలు, సంక్లిష్టతలు అన్నీ కూడా నా నుంచి నా శరీరము వెనుక వైపు నుంచి పొగ రూపంలో వెళ్ళిపోతున్నాయని చెప్పి ఒక్కసారి తాటిచ్చి మేము కూర్చొని అదే పనిలో ఉంటామండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనము ఇక్కడ ఫ్లోర్ ఉంది సార్, ఆ ఫ్లోర్ ఎట్లా క్లీన్ చేస్తున్నాం, ప్రతిరోజు మనకు డస్ట్ పడుతుంది, మనం ప్రతి క్లీన్ చేస్తుంటాం.
ప్రతిరోజు ఇల్లు ఊడ్చుకుంటాం.
అలాగా ఒకరోజు ఊడ్చుకుంటే పైన డస్ట్ పడుతుంది, అలాగా మనం అంటే ప్రతిరోజు అట్లా క్లీన్ చేసుకుంటాం సార్.
ఓకే.
అది కూడా ఎలా అంటే ఇప్పుడు సపోజ్ అది కంటిన్యూషన్ జరుగుతూనే ఉంటుంది వర్క్. ఒకవేళ ఎవరైనా వచ్చి మనం మన వర్క్ మనం చేస్ చేసుకుంటప్పుడు ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే అది మైండ్ ఇది అవుతుంది. ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఫ్లోర్ క్లీన్ చేస్తుంటారు, బయట నుంచి వచ్చి మనం మాట్లాడడానికి వస్తే అప్పుడు మనం చేసే పని ఆగిపోతుంది. కాబట్టి వాళ్ళని అంటే థాట్స్ అంటారు నేను చెప్పేది, మనకు ఎలా థాట్స్ వస్తే అది వర్క్ నిలబడిపోతుంది.
ఆ థాట్స్ని మనుషుల్లాగే అనుకో.
కాబట్టి మేము అట్లా వచ్చే మనిషిని పట్టించుకోకుండా ఆ థాట్స్ని నెగ్లెక్ట్ చేస్తాం.
ఎస్, వచ్చే థాట్స్ని వాటిని వెంబడించకుండా వచ్చే దాటిని రెగ్యులేట్ చేస్తే దాన్ని పట్టించుకోకుండా మీ పని మీరే ఉంటారు.
నెగ్లెక్ట్ మన పని మనం చేస్తాం. అలాగే ఇక్కడ కూడా ఆ మనిషి ఎవరైతే వచ్చినారో వాళ్ళని పట్టించుకోకుండా వర్క్ చేస్తే వర్క్ క్లీన్ అవుతుంది. లేదు ఆ పని వదిలిపెట్టి మనం వాళ్ళతో మాట్లాడుతుంటే ఆ వర్క్ నిలబడిపోతుంది.
ఓ అంతర్లో అంతరాన్యంలో కూడా మన కొత్త థాట్స్ గురించి మనం ఫాలో అయ్యి అలా ఎందుకు వచ్చింది, అట్ట ఆ మాట ఎందుకు అన్నాడు, ఈ మాట ఎందుకు అన్నాడు అని అటు చోటు మనం ఫాలో అవుతుంటే మన ధ్యాన ప్రక్రియ ఆగిపోతుంది.
అలాగా సార్. ఎస్ ఎస్ నిర్మలీకరణ, దాన్ని నిర్మలీకరణ అంటారు సార్.
ఓ నిర్మీకరణ అంటారు.
అది ప్రతిరోజు ఎప్పటికప్పుడు చేసుకునేది.
గుడ్. ఓకే.
తర్వాత కొంత ప్రిసిప్టర్స్ అని ఉంటారు సార్, I'm also preceptor. ఇలా కొంతమంది ప్రతినిధులు ఉంటారు, మాస్టర్ గారి ప్రతినిధులు.
వాళ్ళ సమక్షంలో కూడా మేము మెడిటేషన్ చేపిస్తాము, ఇట్లా క్లీనింగ్ కూడా చేపిస్తాం. అప్పుడు కూడా కొన్ని మనలో నీటి తొలగిపోతాయి.
ఓ
తర్వాత ఇంకా మనకు సపోజ్ మనం చాలా ఏళ్ళ నుంచి ఉన్నాం కదా సార్, మనం ఇప్పుడు
అప్పటి నుంచో మా గత జన్మ సంస్కారాలు నిండిపోయి ఉంటాయి.
అన్ని పేరుకుపోయింటాయి కొన్ని. అలాంటివి మన మాస్టర్ గారి సమక్షంలో కూర్చున్నప్పుడు ఆయన మనకు మెడిటేషన్ చేసేటప్పుడు ఆయన క్లీనింగ్ చేస్తుంటాడు. అలా మాస్టర్ గారి సమక్షంలో ఉన్నప్పుడు నిదానంగా వెళ్ళిపోతుంటాయి. అట్లా మనం కంటిన్యూషన్ అవుతూ ఉంటే మనలో ఉన్న బరువు అంతా తగ్గిపోతుంది sir. That is cleaning ప్రక్రియ.
good. క్లీనింగ్ ప్రక్రియ, ఓ ఇదో ప్రక్రియ.
ఎస్,
ఓకే, ఇట్లా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటారా?
ప్రతిరోజు ఈవినింగ్ చేస్తాం సార్. అది చేసిన తర్వాతనే మేము భోంచేసేది కూడా, భోజనానికి ముందు.
ఓ ఓ గుడ్ గుడ్.
ఎందుకు భోజనానికి ముందు అంటే మనకు భోంచేస్తే నైటు భోంచేసిన తర్వాత అయితే ఒక నిద్ర మత్తు మాదిరి వస్తుంది. ఆ నిద్ర మత్తులో మనం కూర్చుంటే మనకు తెలియకుండానే మనం నిద్రలోకి వెళ్ళిపోతాం, వర్క్ ఆగిపోతుంది.
ఓ
అందుకోసం అని చెప్పి భోజనం కంటే ముందు క్లీనింగ్ చేసుకోవడం.
ఎంత అది ఎంతసేపు ఎంత ఎంతసేపు చేస్తుంటారు?
Twenty five thirty minutes sir. Twenty five minutes cleaning అంటారు.
Good good good.
ఒక ఫైవ్ మినిట్స్ అంతా అయిపోయిన తర్వాత దాన్ని ఖాళీగా వదిలిపెట్టకూడదు సార్. ఆ ఖాళీగా వదిలిపెడితే ఏమవుతుందంటే వ్యాక్యూమ్ అంటే పీల్ చేసుకుంటుంది కదా, ఇప్పుడు ఏం లేనప్పుడు తొందరగా డస్ట్ చేరుకుంటుంది.
ఏరుకుంటుంది.
అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మాస్టర్ గారి యొక్క దివ్య కృప ఈ ఖాళీ అయిన ప్రదేశంలో ఆయన గారి కృప నిండిపోతుంది, ఎస్ ఎస్ అని ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటాం.
ఎస్, ఆయన కరుణ ప్రేమ అంతా ఉండాలి. ఓ
అప్పుడు ఇంకా ఫుల్ అయిపోయింది, నా మాస్టర్ గారి యొక్క దివ్య శక్తి నా హృదయంతో నిండిపోయింది అని చెప్పేసి లేసేస్తాం.
నేనున్న నేను అప్పుడు హార్ట్ఫుల్నెస్ అయింది.
హార్ట్ఫుల్. ఎస్.
గుడ్. చూస్తున్నా ప్రేక్షక దేవుళ్ళారా, మనకి ఒక బాధ వచ్చినా గుండె దడదడ కొట్టుకుంటుంది, ఒక భయం వచ్చినా గుండె హార్ట్ కొట్టడం కొట్టుకుంటుంది, ఒక కోపం వచ్చినా గుండె కొట్టుకుంటూ ఉంటుంది. హార్ట్ఫుల్నెస్లో ఎక్కడైతే మనిషికి వీక్ పాయింట్ ఉందో అక్కడే వాళ్ళు ఆ గురువులు అంతటా కొన్ని తరతరాలుగా నాలుగు, ఇప్పుడు నాలుగో గురువు తరతరాలుగా వాళ్ళు ప్రక్రియని కొత్తగా మన ఇండియాలో సృష్టించుకొచ్చి ఎక్కడైతే వీక్గా ఉందో ఆ వీక్ మీదే వాళ్ళు ధ్యానం చేయటం ప్రక్రియని హార్ట్ఫుల్నెస్ అనే ప్రక్రియని చేయడం జరిగింది. మేము కూడా పాల్గొన్నాం. బ్రదరు మాకంటే ఎక్కువ సీనియర్ కాబట్టి ఆయన గురించి కూడా అడగడం జరుగుతుంది. అందుకని దానిలో కొన్ని వివరాలు మీకు అన్ని వివరంగా చెప్పారు. గుడ్. ఇంకా ఇంకేం ప్రక్రియ ఉంటుంది, ఇంకా అట్లా అక్కడ ఇంకేమేమి వెరైటీస్ ఉంటుంది?
ఉదయం ధ్యానము, ఈవినింగ్ క్లీనింగ్ అంటాం కదా సార్. నైన్ ఓ క్లాక్ ఒకటి ప్రేయర్ ఉంది సార్, అది యూనివర్సల్ ప్రేయర్ అంటారు దాన్ని.
ఓ అది ఎలా ఉంటుంది దాని గురించి చెప్పండి.
అంటే టోటల్గా సార్, అంటే రాత్రి తొమ్మిది గంటలకు ప్రతి ఒక్కరికి అందరికీ రాత్రి అవుతుంది కదా సార్, అప్పుడు నైన్ ఓ క్లాక్ కరెక్ట్గా విశ్వ ప్రార్థన అంటారు దాన్ని. అంటే ఇప్పుడు మనం చేసేది ఉదయము సాయంత్రం అని చేసేది మన కోసం, ఈ రాత్రి తొమ్మిది గంటలకు చేసేది విశ్వం కోసం, అంటే అందరి కోసం. అది కూర్చొని ఒక పదహైదు నిమిషాలు సార్. అది
అది విషయం కోసం ఎలా మీరు ప్రార్థిస్తుంటారు?
విశ్వంలోని ఒక్క నిమిషం, ఆ ప్రేయర్ ఎట్లుంటుందంటే, విశ్వంలోని సోదర సోదరీమణులందరి హృదయములలో గురువు గారి యొక్క శక్తి మనలో చేరుతుంది అని చెప్పి ఒక పది పది నిమిషాలు మొత్తం క్లీన్, అందరికీ శుభం కలగాలనే ఉద్దేశంతో ఒక పది పదహైదు నిమిషాలు మెడిటేషన్ చేస్తాం సార్.
అంతే.
అంటే ఇక్కడ ఉన్న ప్రపంచంలో ప్రతి మానవుడికి గురువారి శక్తి అందరికి నుంచి వాళ్ళ జీవితాలు చాలా బాగుండాలి అనే ఒక ప్రార్థన, అంటే విశ్వ ప్రార్థన, విశ్వ ప్రార్థన.
ప్రపంచంలో ప్రతి ఎస్ ప్రేమ, ఎస్ విశ్వ ప్రార్థన దాన్ని. Yes.
Good good good.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత మనం ఏ టైం కానీ భోంచేసిన తర్వాత పడుకునే ముందు కూడా ఒక ప్రేయర్ ఉంటుంది సార్ దీంట్లో. దాన్ని బెడ్ టైం ప్రేయర్ అంటారు.
అదేంటి అదేంటి?
బెడ్ టైం ప్రేయర్ అంటే ఉదయం మాకు ఒక రెండు లైన్లు ప్రేయర్ ఉంది సార్. అది మానవ జీవితమునకు యథార్థ లక్ష్యం నీవే,
ఓహో, మానవ జీవితానికి యథార్థ లక్ష్యం నీవే, అంటే మనమే, భగవంతుడిని అడుగుతూ భగవంతుడు ప్రార్థన.
నీవే అంటే భగవంతుని భగవంతుని చెప్తున్నాం అనమాట ఇది.
ఓకే, గుడ్ గుడ్ గుడ్.
ఇప్పుడు దీంట్లో దేవుడు అంటే మేము భగవంతునే ఒక్కడే ఉండేది భగవంతుడు. మనలాగా కొన్ని అంటే ముక్కోటి దేవతలు అది అంటారు కదా సార్, అందరూ కూడా ఒకటే.
వాళ్ళ వాళ్ళు అక్కడ ఆ దేవుడు అంటే వాళ్ళు చెప్పే దేవుడు ఏ రూపం ఉన్నట్టు?
ఒక దానికి రూపం అంటే ఓ సూక్ష్మ రూపం ఉన్నట్టు సార్ భగవంతుడు అనేవాడు.
రూపం లేదంటారు.
రూపం లేదు, నామ రూమ నామ రూప గుణరహితుడు భగవంతుడు.
ఓ, మీకు అక్కడ చెప్పింది
ఆయనకు పేరు లేదు, రూపం లేదు, గుణము లేదు. అది నామ రూప గుణరహితుడు భగవంతుడు. ఆయన కోసం ఒక పేరు ఉన్నాడు. మళ్ళీ ప్రపంచంలో భగవంతుడు లేడని చెప్పడం లేదు, ఉన్నాడు.
ఉన్నాడు.
నువ్వు ఎలా అనుకుంటే అలా ఉన్నాడు. నీలో ఉన్నాడు, ఆయనలో ఉన్నాడు, ఈయనలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. మరి నాలో ఉన్నప్పుడు నీలో ఉన్నట్లే కదా.
ఉండట్టేగా
మరి మనలో ఉన్న భగవంతుని మనం చూసుకోకుంటే ఎక్కడంటే ఎక్కడ చూస్తే ఎలా కనపడతాడు?
అనే పాయింట్ అక్కడ.
అది సిచ్యువేషన్.
ఓకే, ఆ ప్రార్థన చెప్పండి ఎట్లని.
మానవ జీవితంలో యథార్థ లక్ష్యము నీవే. మేము ఇంకనూ కోరికలకు బానిసలమై ఉండుట మా ప్రగతికి ప్రతిబంధకమై ఉన్నది.
ఓ, అంటే మనం ఎదగాల్సిన భగవంతుడి దగ్గర వెళ్ళాల్సింది ఈ బంధం, ఈ ప్రపంచ విషయాల్లోనే ఆకర్షణలై ఉన్నాం.
ఈ బంధాలతో ఎదగలేకుంటున్నాం. ఎస్, మమ్ము ఆ స్థితికి చేర్చు ఏకైక స్వామివి శక్తివి నీవే.
ఓ,
మమ్మల్ని మీ దగ్గరికి పిలుచుకోవాలని కూడా మీరే మీరే.
మీరే ఆ శక్తిలో తీసుకోవడానికి మమ్మల్ని తీసుకెళ్ళు
ఎస్, ఇది ఫస్ట్ ఓ మాస్టర్ అంటాం. ఓ మాస్టర్ అంటే ఇక్కడ మనకు గురువు ఉన్నాడు కాబట్టి ఆ గురువుని అనుకోవచ్చు, లేదంటే భగవంతుని కూడా అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
ఎస్,
ఓహో, కరెక్ట్. మాస్టర్ మాకు కూడా క్లాస్ ఇచ్చినట్టు చెప్పారు.
ఓ మాస్టర్, మానవ జీవితంలో యథార్థ లక్ష్యం నీవే.
ఓ మాస్టర్, మానవ జీవితం యథార్థ లక్ష్యము నువ్వే,
మేము ఇంకనూ కోరికలకు బానిసలమై ఉండుట మా ప్రగతికి ప్రతిబంధకమై ఉన్నది.
మేము
మమ్ము ఆ స్థితికి చేర్చు ఏకైక స్వామివి శక్తివి నీవే. ఇక్కడ ఏమంటే సార్ ఒకటి, ఆ భగవంతుని కోరేది మనము నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, డబ్బులు ఇవ్వు, బంగారు ఇవ్వు, ఇల్లు ఇవ్వు అని ఏం అడగడం లేదు.
ఇల్లు ఓ <laughs>
మాకు ఇవ్వాల్సింది మీ దగ్గరికి చేర్చు.
ఓ ఇవ్వాల్సింది నువ్వు, నీ నీకు కనెక్ట్ అయ్యేది అది ఇవ్వు.
ఎస్, మమ్మల్ని మీ దగ్గరకు చేర్చు అనే పాయింట్ ఒకటే ఇక్కడ.
మంచి పాయింట్, మంచి పాయింట్.
అది sir system.
Good good good. ఇవన్నీ ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటారు.
Yes yes
Good good good. మేము కూడా పెద్ద మీటింగ్ జరిగింది రాజుగారి బర్త్డేకి, మేము కూడా ఒకరోజు ఇచ్చాం. పెద్ద హాలు అదంతా చాలా చక్కగా బాగా జరిగింది అనమాట.
అవును,
Good good good. ఇంకేంటి విశేషాలు? అట్లా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటారు అట్లా.
చేస్తున్నాం సార్ ఖచ్చితంగా.
Good good good.
ఇంకా ఏదైనా షూటింగ్స్కు అర్లీగా ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళాలంటేనే కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే నాలుగుకి వెళ్ళేసి మనం రెడీ అయ్యి వెళ్తాం కదా మూవీస్కి. అలాంటప్పుడు కొంచెం. అవును సార్.
గుడ్. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళారా, మైనా మేము కూడా రూపాలకు అతీతమైందే విశ్వశక్తి అని మేము ఎన్నో వీడియోలు కూడా మేము చెబుతున్నాము. రూపనామాలకి అతీతంగానే ఉంది విశ్వశక్తి, ఆత్మశక్తి. ఎప్పుడైతే రూపాలకి మనం వెళ్ళామో రూపాల దగ్గర మనం ఆగిపోతున్నాము. రూపాలు మించిన శూన్యస్థితమైన ఒక శక్తి ఉంది. ఆ శక్తిని మేము కూడా పొద్దున్నే ధ్యానం చేస్తుంటాము. మేము కూడా రూపాలు లేని స్థితి నుంచే మేము ధ్యానం చేయడం జరుగుతుంది. సేమ్ కన్హాలో కూడా కుడి కుడియడంగా అదే సేమ్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుందన్నమాట. నా పరమాత్మ స్వరూపులారా, ఇట్లా మీరు కూడా కన్హా శాంతివనం అని చెప్పి శంషాబాద్ దగ్గర ఒక వెయ్యి ఎకరాల్లో అద్భుతమైన ఒక ప్రపంచం ఉంది అక్కడ.
Two thousand acres sir.
Two thousand acres అంటే ఒక వెయ్యి ఎకరాల్లోనే ఎక్కువగా ఉంది. తదిమ ఖాళీ భూమి కూడా హౌసెస్ ఇవన్నీ జరుగుతుందన్నమాట.
మిగతా అంతా హౌసెస్.
అక్కడికి వెళితే ప్రపంచంలో మీరు చూడని చెట్లన్నీ అక్కడ మీరు చూడొచ్చు. అద్భుతమైన ధ్యాన మందిరం, అద్భుతమైన పూల చెట్లు, రకరకాల చెట్లు, ఎలా ఉంటుందంటే అద్భుతమైన ప్రపంచం, ఒక అవతార సినిమా చూసినట్టుగా ఉంటుంది. అందుకని మన పక్కనే జస్ట్ వన్ అవర్ సిటీ నుంచి వన్ అవర్ జర్నీ లోపలే అక్కడికి వెళ్ళి సమయం దొరికితే ఆ ఆ ప్రాంతంలో వెళ్ళి అసలు ఆ ధ్యానం, హార్ట్ హార్ట్ఫుల్నెస్, కన్హా శాంతివనం దాని గురించి మీరు తెలుసుకొని, ఎందుకంటే ప్రతి మనుషులు ఈ జీవిత పోరాటంలో పరిగెత్తి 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 అలిసిపోతున్నాను మిత్రులు. ఇలాంటి అలాంటి ప్లేసులకి వెళ్ళి అద్భుతమైన సత్యాన్ని తెలుసుకొని ప్రతి మనిషి హ్యాపీగా, నెమ్మదిగా, ఆనందంగా ఉండటం కోసం అనేది ఈ గురువులు వీళ్ళన్నీ ఇలాంటి సమస్యలన్నీ పెట్టారు. క్రమ తప్పకుండా మీకు అవకాశం దొరికితే కన్హా శాంతివనంలో మీరు వెళ్ళి అద్భుత సత్యాన్ని మీరు తెలుసుకోమని చెబుతున్నాను. Thank you sir, thank you.
ఇంకొకటి సార్, ఇందులో ఒక స్పెషల్ ఏమంటే మనకు మాస్టర్ గారి నుంచి ప్రాణాహుతి ప్రసారం అనేది వస్తుంది సార్.
ఇది చెప్పలేదు మరి, ప్రాణాహుతి ప్రసాదం వచ్చింది, ఇది చెప్పలేదు, మెయిన్ ఇది.
ప్రాణ ఎస్ మనం ఎప్పుడైతే గురువుగారి దగ్గర కూర్చొని మనం సిట్టింగ్స్ అంటాం సార్, మేము ఇట్లా ఆపోజిట్ కూర్చొని సిట్టింగ్స్ ఇస్తాము.
మాకు కూడా ఇచ్చారు పైన అక్కడ.
ఇప్పుడు మీరు కూడా కొంచెం మాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే మేము కూడా ఇస్తాం, మీకు సిట్టింగ్ ఇస్తాము.
గుడ్, చేద్దాం. అందుకు మేము వచ్చాం, కూర్చుందాం, చేద్దాం.
అలాగా మన గురువుగారి నుంచి అంటే ఏ సిస్టంలో ఇది లేదు, ఇందులో స్పెషాలిటీగా ఇది జనక మహారాజు కంటే డెబ్బై రెండు సంవత్సర డెబ్బై రెండు తరాల ముందు నుంచి అంటే పాతది ఇది ఉందన్నమాట ప్రాణాహుతి ప్రసారం అనేది.
ఈ సిస్టమ్.
అది రాను రాను మరుగున పడిపోయింది. ఇప్పుడు మన మాస్టర్లు వచ్చేసి దీన్ని వెలికి తీసి దీన్ని ప్రవేశపెట్టారు ఇందులో. మనం ఎందుకు ఇది అంటే మనిషి ఎప్పుడైతే ఇప్పుడు ఒకటి సార్, మనం ఎంత తపస్సు చేసినా కూడా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే కూడా మనం ఆ స్థితిని చేరుకోలేము. అయితే మనకు అంత టైం లేదు, మహా అంటే అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు బతికితే తప్ప. మళ్ళీ కొన్ని మహర్షులు కొన్ని వేల సంవత్సరాలు తపస్సులు చేశారు, మరి మనం అలా చేయగలుగుతామా? కాబట్టి ఆ ప్రాణాహుతి ప్రసారం అయితే ఎప్పుడైతే మాస్టర్ గారు మనకిస్తాడో దాని నుంచి తొందరగా ఆ భగవంతుని చేరుకునే స్థితి వస్తుంది మనకు. అందుకోసమే ప్రతి ఒక్కరూ దాన్ని అనుభవించాలని, ధ్యానం చేసిన ప్రతి ఒక్కరూ
గుడ్ గుడ్.
మనం త్రీ సిట్టింగ్స్ కూడా అంటే ప్రణాళిక
అనుభవించవచ్చు. దాంట్లో ప్రాణాహుతి ప్రసారం అట్లా చేస్తారు. లాస్ట్ రోజు మూడో రోజు ఇస్తారు.
మాకు త్రీ సిటీ ఇక్కడ జూబ్లీ మూడో రోజు ఇచ్చారు, లాస్ట్లో ఇచ్చారనమాట.
ఎస్ అవును సార్,
అక్కడ జూబ్లీ హిల్స్లో గురువు గారు.
మనం చెప్తుంటా కదా, మనం చెప్తుంటా కదా మనం మూడు ఇదని అట్లాంటిది ప్రక్రియ.
అదే అదే సార్, అలాంటిది అదే
ఇప్పుడు ఆడియన్స్ తెలియటం కోసం మీరు ఇస్తారా మా ప్రాణాహుతి? ఇస్తారా?
ఇస్తాం.
అది ధ్యానం చేస్తున్నట్టే కదా, ధ్యానం చేస్తున్నట్టే అంటారు
ధ్యానం చేస్తే ధ్యానం చేస్తూనే ఉంటుంది,
ధ్యానం అవును.
గురువులు అడుగుతాడు.
కూర్చుందాం మన ధ్యానాలు ఆడితే మేము కూడా. మైనా ఈ
నీట్గా అంటే వర్షం పడి చిన్న గుంటల్లో నీళ్ళు ఆగింటాయి కదా, దాంట్లో డస్టు అవి ఆకులు ఇవి అట్లా పడి ఉంటుంటాయి. అలా ఉంది. దీంట్లో ప్రక్రియ ఏమంటే మొదట క్లీనింగ్ చేస్తాం సార్ మేము. ఆ క్లీనింగ్ అయిపోయినాక చెప్పాను కదా ప్రాణాహుతి ప్రసారం అని మాస్టర్ నుంచి వస్తుంది. అలాగా ప్రాణాహుతి ప్రసారము మీకు చేస్తాం. అంటే ఇది క్లీన్ అయిన తర్వాత దాన్ని జప్పిస్తాం అనమాట. అలాగా మొదట ఏమైందంటే క్లీన్ చేసేటప్పుడు అట్లా చిన్న గుంటలో ఆకులు దుమ్ము ఉన్నట్లుగా అది మేము వర్క్ చేసే కొద్దీ వెళ్ళిపోతున్నట్లుగా అనిపించింది నాకు. మళ్ళీ ఇంకొకసారి అయితే ఇట్లా పైనుంచి నీళ్ళు జారిపోతున్నట్లు, అంటే మనలో ఉన్న మాలిన్యాలన్నీ కూడా వెళ్ళిపోతున్నట్లు అనిపించింది.
కింద బయటికి వెళ్తున్నట్టు
అలాగా క్లీన్ అయిన తర్వాత మళ్ళీ మీ హృదయం ఒక దివ్య శక్తితో నిండుతున్నట్లు, ఎస్ అట్లా అది పొజిషన్ సార్.
నిండుగా క్రాంతిగా అనిపించింది.
అలాగా మనము ఈ ఈ సిట్టింగ్ అంటారు సార్ దీన్ని. సిట్టింగ్ అంటే ఆపోజిట్ ఆపోజిట్ ఇట్లాగా నెలకు ఒక మూడు నాలుగు వారానికి ఒకటి, లేదంటే మనకు ఇంకా ఏదన్నప్పుడు
ఒకళ్ళ ఎనర్జీ ఒకళ్ళు తీ
మేము ఇస్తాం ప్రిసిప్టర్స్ అని ఒక మాస్టర్ ప్రతినిధులము
మాస్టర్ పచాయి ఇస్తారన్నమాట. ఓ
అట్లా చేస్తారు. మనకు లేదండి మనసు ఏదో కొన్ని ఓసారి మనకు ఏదన్నా మనము వేరే వాళ్ళ మీద కోప్పడో ఏదో ఒక రకంగా ఉంటుంది మనసు, అప్పుడు కూడా తీసుకోవచ్చు సిట్టింగ్, వెంటనే క్లియర్ అయిపోతుంది.
గుడ్ గుడ్.
ఇది ఎలాగంటే సపోజ్ మనం మంచి డ్రెస్ వేసుకుంటాం సార్, మంచి డ్రెస్ వేసుకొని ఏదో ఒకటి వెళ్తూ ఉంటాం, ఏదో వెహికల్ వచ్చి మనకు వర్షం పడి నీళ్ళు గలీజ్ నీళ్ళు ఉంటాయి కదా, అది మన బట్టల మీద పడుతుంది, మనం అట్లనే వెళ్ళిపోతుంటామా? పోము కదా సార్, వేరే సైడ్ పోయి కొంచెం క్లీన్ చేసుకుంటాం.
కడుక్కుంటాం కదా.
దాన్ని స్పాట్ క్లీనింగ్ అంటారు. అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేది. అలా కూడా సిస్టమ్ ఉంది దీంట్లో. అంటే ఎప్పటికప్పుడు మనిషి ఫ్రీ అవుతుండే అనమాట, అది అలాగే పెట్టుకోకుండా
ఎస్, thank you. చాలా అద్భుతంగా అయింది.
అలా ఉంటుంది.
Thank you. Okay, మా భరత్ ముగ్గురితో ఒక షిలి, మా డ్రెస్సులు కూడా కాంబినేషన్ తమ్ముడు షిలి రండి.
మీ.